నేను సూపర్ గాని first of all me smile చాలా బాగుంది.
Thank you so much.
Starting వచ్చి నుండి అదే చూస్తాను.
<chuckles>
ఎక్కువ విషయం అనుకోకండి. సో ఎలా ఉన్నారు?
బాగున్నాను.
అంటే బ్యాక్ టు బ్యాక్ ఇంటర్వ్యూలు గట్రా ఇస్తున్నారు.
హ్మ్.
అంటే డ్యాన్స్‌లు, ప్రోగ్రామ్‌లు అంటారు, బిజీగా ఉంటారు కదా!
హ్మ్. బిజీగా.
సడెన్‌గా ఏంటి ఇటువైపు ఎందుకు వస్తున్నారు మళ్ళీ?
ఏం లేదు. నా ఫీలింగ్స్ కూడా చెప్పుకోవాలని చెప్పి అందరికి తెలియాలి కదా అని చెప్పి వస్తున్నాను.
ఓకే. సో నాకైతే హానెస్ట్‌గా కొన్ని డౌట్స్ ఉన్నాయి. అవి అడగాలనుకుంటున్నాను.
అడగండి, చెప్తాను.
మీరు ఓపెన్‌గా చెప్తారా?
హ్మ్.
ఇప్పుడు డ్యాన్స్ షోలకి అదే స్టేజ్ డ్యాన్స్ చేసే వాళ్ళ మీద కొంచెం బ్యాడ్ ఒపీనియన్ అయితే ఉంటుంది చాలామంది.
హ్మ్.
సో అంటే చాలా వరకు వేరే వేరే రాంగ్ టైంలో చూస్తున్నారు. బట్ వాళ్ళ స్ట్రగుల్ ఏంటో వాళ్ళ బాధ ఏంటో వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్.
యాజ్ ఏ మీరు ఒక అందులో ఒక కంటెస్టెంట్, ఒక ప్లేయర్ కాబట్టి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అది చేయడం?
ఆల్మోస్ట్ అయితే నన్ను అడిగారు చాలామంది. ఒక నైట్‌కి ఇట్లా వస్తావా? నేను షోస్ కంటిన్యూగా ఇస్తాను అని.
దాంట్లో ఉంటాయి నిజంగా?
ఆ! ఉన్నాయి.
ఓకే. అంటే ఇది చాలా మంది విన్నాను. బట్ అది అడగలేదు అందుకే.
హ్మ్. హ్మ్. ఉన్నాయి.
ఓకే.
అడిగారు. బట్ నేను ఒప్పుకోలేదు. నాకు ఈవెంట్స్ లేకపోయినా పర్లేదు. నేను ఇట్లా అన్న ఖాళీగా కూర్చుంటా గానీ ఆ తప్పు మాత్రం నేను చేయలేనని చెప్పాను.
ఓకే.
సో, ఇంకా నన్ను ఫోర్స్ చేయలేదు. నేను బ్లాక్‌లో ఏసేసా నంబరు.
మీ ప్రాపర్ ఎక్కడ మేడం?
నెల్లూరు.
నెల్లూరు. అంటే అక్కడే స్టడీస్ అన్నీ అక్కడే అయ్యాయా?
హ్మ్. ఆ!
సో హైయర్ స్టడీస్ ఏం చదివారా? లేకపోతే ఏదో జాబ్ ఆపేసారా అక్కడి నుండి?
లేదు. నైన్త్ వరకే. నైన్త్ వరకు
సో ఎందుకు ఇటువైపు రావాల్సొచ్చింది ఇలా డాన్సర్‌గా? అంటే ఈ డాన్స్ అనేది చాలా వేలు ఉంటాయి కదా! సో ఇటువైపు ఎందుకు ఎక్కారు?
చాలా వేలుంటాయి. కానీ మా డ్యాడీ చిన్నప్పుడే వదిలేసారు.
ఓకే.
ఇంకా అక్కడి నుంచి మా అమ్మమ్మ, మా తాత వాళ్ళు మమ్మల్ని పెంచారు.
హ్మ్.
సో, మా అమ్మమ్మ సడెన్‌గా చనిపోయింది.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి నేను షాప్‌లో జాయిన్ అవ్వడం, అట్లా 1 ½ ఇయర్ చేశాను షాప్‌లో.
హ్మ్.
నేను నెక్స్ట్ మా తాతయ్య గారు చనిపోయారు. ఇంకా సడెన్‌గా చనిపోయారు ఇద్దరు.
ఓకే.
ఇంకా అక్కడి నుంచి నేను ఇట్లా షాప్‌కెళ్తే కుదరదు. నాకు ఇంకా మనీ కావాలి అది అని చెప్పి నేను షోస్‌కెళ్ళడం స్టార్ట్ చేశాను.
హ్మ్.
డేకి 1000 అట్లా ఇస్తున్నారు నాకు.
హ్మ్.
ఇంకా అదే కంటిన్యూ 8 ఇయర్స్ నుంచి కంటిన్యూ అయిపోయింది.
ఓకే. అంటే ఎప్పుడైనా అనిపించిందా? ఎందుకు మనం ఇలా చేయడం, అందరి దగ్గర నెగెటివ్ ఉంది కదా! <smacks lips> ఇది అవసరమా మనకి అని ఎప్పుడైనా అనిపించిందా?
చాలా సార్లు అనిపించింది.
హ్మ్.
చాలా సార్లు. ఒకసారని కాదు, చాలా సార్లు.
ఓకే.
ఫిజికల్‌గా అయితే చాలా బాధపడ్డాను నేను.
హ్మ్. మరి వదిలేయలేదా దాని గురించి దాన్ని?
వదిలేయలేదు, పట్టుకున్నా.
ఎందుకు మనకు ఫుడ్ పెడుతుంది అదే అనేసా?
ఫుడ్ పెడుతుంది డాన్స్.
సో అంటే మీలాంటి డాన్సర్‌లు చాలా మంది ఉన్నారు. నాకు తెలిసినంత వరకు గ్రూప్‌లో ఒక 20 మెంబర్స్ వరకు ఉంటారు చాలా మంది.
ఉన్నారు. హ్మ్. అవును.
బట్ మీరు కొంచెం స్పెషల్‌గా ఉన్నారు. ఎందుకంటే ఇన్‌స్టాలో చూసుకుంటే మీకు 1,10,000 ఫాలోవర్స్, మంచి రీచ్ ఉంది. మంచి ఫ్యాన్ బేస్‌లో కొంచెం ఉంది. సో ఎలా అనిపిస్తుంది అది మీకు ఇన్‌స్టాలో ఆ ఫేమ్ రావడం?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
హ్మ్.
హ్యాపీగుంది. ఇంత దూరం వచ్చానంటే కారణం ఇన్‌స్టాగ్రామే.
హ్మ్. అంటే ఇన్‌స్టాలో అంత రీచ్ అలా రావడం చాలా గ్రేట్. చాలా రేర్‌గా వస్తాయి.
హ్మ్. నాకు తక్కువగా వచ్చేసింది రీచ్ హెవీగా.
అందరికీ రావు. హ్మ్.
తక్కువ రోజుల్లోనే వచ్చింది.
సో అదే.
చాలా హ్యాపీ నేను.
ఓకే. అండ్ ఇంకోటేంటంటే దాని ద్వారా ఏమైనా ఇండస్ట్రీలోకెళ్ళాలి ఇలా అనుకుంటాన్రా?
అనుకున్నాను.
హ్మ్. ఏం చేద్దాం అనుకుంటాన్రు?
సీరియల్స్ కానీ సంథింగ్ మూవీస్ షూట్ కానీ చేద్దామని అనుకున్నాను.
ఓకే. హ్మ్.
బట్ అది ట్రై కూడా చేశాను నేను.
హ్మ్.
చేస్తే నాతో ఇట్లా ఉంటే నేను ఛాన్స్ ఇస్తాను నేను నెక్స్ట్ డే నీకు అని అన్నారు.
హ్మ్.
లేదని చెప్పి నేను మా అమ్మగారు వచ్చాము ఆ రోజు.
ఓకే. హ్మ్.
తర్వాత ఆ మాట అన్నాక నేను నైట్ నైట్ బయలుదేరేసి మేము బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళిపోయాం. ఎక్కడ కూడా తెలియదు నాకు, ఇక్కడ హైదరాబాద్ అసలు నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
నేను మా అమ్మ మనీ లేక అక్కడ కూర్చొని పోయాం.
హ్మ్.
ఎవరు కాల్ చేసినా కానీ లిఫ్ట్ చేయట్లేదు.
ఓకే.
మనీ లేక అక్కడే బస్ స్టాప్లో కూర్చొని వేరే వాళ్ళకి కాల్ చేసి నాకు ఇంత అమౌంట్ కావాలి బస్కి అని చెప్పి అడిగితే నాకు వేసి నేను ఇంటికి వెళ్ళాను.
హ్మ్. ఓకే. సో, అంటే సీరియల్ ఇప్పుడు ఆఫర్ ఉందని ఎవరు చెప్పారు మీకు? అంటే ఏమైనా ఆడిషన్ ఉన్నదని చెప్పారా? లేకపోతే ఎవరి త్రూ ద్వారా వచ్చారా?
లేదు, నాకు తెలిసిన వాళ్ళ తరపున వెళ్ళాను నేను.
హ్మ్.
వాళ్ళు సంథింగ్ డైరెక్టర్స్ సంథింగ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అడిగారు ఇట్లా ఉండమని.
అవును. హ్మ్. హ్మ్. సో, వెళ్ళిన తర్వాత అంటే అంతా సెలెక్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇలాంటిది వచ్చిందా?
వచ్చింది.
అంటే నేను చాలా మంది దగ్గర విన్నాను. ఈ కమిట్మెంట్ అనే వర్డ్ ఎక్కువగా ఇండస్ట్రీలో కొంచెం వినిపిస్తుందని. బట్ కొంతమందేంటంటే అలాంటిది ఏమి ఉండదు. జెన్యూన్‌గా రండి అని చాలామంది అంటారు. సో, అది రియల్‌గా ఉందంటారయితే.
ఉంది.
ఫేస్ చేసినోళ్ళకే తెలుస్తది.
అవును.
సో, మరి ఎలా అంటే ఇప్పుడు మీకు ఇన్‌ఫ్లుయెన్సర్‌గా ఒక మంచి పేరైతే ఉంది. <smacks lips> అదే మంచి రీచ్ ఉంది. సో, దాని ద్వారా మీరు ఇండస్ట్రీలోకెళ్ళడానికి ఏదైనా ఆప్షన్ ఎతుక్కోవచ్చు కదా!
అది దేవుడి దయ రావాలి కదా నాకు, అందుకనే మూవ్ అవుతున్నా.
హ్మ్.
బట్ అది రావాలి.
ఓకే. అంటే యాక్టింగ్ ఇంట్రెస్టా?
చాలా ఇంట్రెస్ట్.
చాలా ఫేస్‌లో కనిపించేస్తుంది జరిగింది.
<chuckles>
సో, పిచ్చి ఇంకా అర్థమైపోతుంది.
చాలా.